అందరికీ నమస్తే. ఈ రోజే మనకి త్రిబుల్ నైన్ వైబ్రేషన్ అని మీకు ఆల్రెడీ నిన్నటి షార్ట్ వీడియోలో షేర్ చేశాను కదా. సో ఇప్పుడు ఈరోజు రాత్రి తొమ్మిది గంటలకి ఏం చేసుకోవాలి అనేది ఈరోజు వీడియో షేర్ చేస్తున్నాను. సో మెయిన్ వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం Arunaas channel చూస్తూ ఉన్నా, అలాగే మీలో ఇంకా ఎవరైనా Arunaas channel subscribe చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా చాలా శక్తివంతమైనది అండ్ సీక్రెట్ పరిహారాన్ని ఈరోజు మీకు తెలియజేస్తున్నాను. ఎవరైతే విపరీతమైన అప్పుల్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ పరిహారాన్ని మీరు అప్పుడప్పుడు ఈ త్రిబుల్ నైన్ వైబ్రేషన్ అనేది వస్తూ ఉంటుంది, మీకు వీడియోస్ అనేది షేర్ చేస్తూ ఉంటాను కదా, మీరు ప్రతిసారి కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. కాకపోతే రాత్రి తొమ్మిది గంటలకి మీరు ఇంట్లో కూడా చేసుకోవచ్చు. అంటే ఇది ఇంటి బయట చేయాల్సిన పరిహారం. సో ఇంటి దగ్గరైనా చేసుకోవచ్చు, లేదంటే ఇంటికి కొంచెం దూరంగా అయినా చేసుకోవచ్చు. పరిహారాన్ని మనకి నియమాలు తప్పకుండా పాటించి చేసుకున్నట్లయితే అద్భుతమైన ఫలితం అనేది ఆ యూనివర్స్ మనకి ఇస్తుంది. అలా అన్నమాట. మీరు పాజిటివ్ మైండ్ సెట్తో హ్యాపీగా చేసుకోవాలి. అలాగే ఎలాంటి సందేహాలు, డౌట్స్, భయం ఇలాంటివి ఏది లేకుండా చక్కగా భక్తి, నమ్మకం, శ్రద్ధతో చేసుకున్నట్లయితే అద్భుతమైన ఫలితం వస్తుంది. మెయిన్గా మనకి కావలసిన వస్తువులు కేవలం మూడు కాయిన్స్, వన్ రూపీ కాయిన్స్ ఉంటాయి కదా, వన్ రూపీ కానీ టూ రూపీ కానీ ఫైవ్ రూపీస్ కానీ ఏది సౌకర్యంగా ఉంటే అలాంటివి మూడు కాయిన్స్ తీసుకోండి. డబ్బు చిల్లర మాత్రమే ఉండాలి, ఇక్కడ నోట్స్ ఉండకూడదు. సో ఇలాంటి మూడు కాయిన్స్ తీసుకొని ఇంటికి బయట వెళ్ళండి. సో మీ ఇంటి దగ్గర ఎక్కువగా ల్యాండ్ టైప్లో ఉంటుంది కదా, ఇంటి చుట్టూ ప్రదేశంలో కానీ లేదా మీ ఇంటికి కొంచెం దూరంలో కానీ, మీరు లేదా మీకు ఇంటి దగ్గరలో రోడ్డు ఉన్నా అక్కడైనా కూడా ఎక్కడైనా కూడా ఒక వృక్షం అనేది ఉండాలి. అది మీ ఇంటి పరిసరాల్లో కావచ్చు, కొంచెం ఇంటికి దూరంగా కావచ్చు, ఒక వృక్షం అనేది ఉండాలి. పూల మొక్కలు కానీ లేదా ఏ మొక్కలైనా కూడా సరే వృక్షం అనేది ఉండాలి. ఆ వృక్షం నీడలో మనం ఈ కాయిన్ పరిహారం అనేది చేస్తాం. తర్వాత మనము తిరిగి చూడకుండా డైరెక్ట్గా ఇంటికి వచ్చేయాలి. సో అలాంటి సౌకర్యం ఉన్న ప్లేస్ ఏది అనేది సెలెక్ట్ చేసి ఉంచుకున్నట్లయితే పరిహారాన్ని ఈజీగా చేసుకోవచ్చు. ఏ మొక్క అయితే మీకు దగ్గరలో ఉందో మీరు అక్కడ పరిహారం చేసి నేరుగా ఇంటికి వచ్చేయగలరు అలాంటి ప్లేస్లోకి వెళ్ళండి. మూడు కాయిన్స్ని చేతిలో తీసుకుని వెళ్ళి ఆ చెట్టు మొదట్లో నిల్చొని, సో మీరు తూర్పు వైపు అయినా సరే ఉత్తరం వైపు అయినా సరే చెట్టు కింద మీరు ఆ చెట్టు దగ్గరలో ఆ చిన్న మొక్క అయినా కూడా పర్లేదు, ఆ దగ్గరలో పరిహారాన్ని చేసుకోవాలి. మూడు కాయిన్స్ని చేతిలో ఉంచుకొని కళ్ళు మూసుకొని ఓం శ్రీం హ్రీం రుణ విమోచనాయ నమః, ఓం శ్రీం హ్రీం రుణ విమోచనాయ నమః అనే మంత్రాన్ని ఒక పదకొండు సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ జపం చేయండి. కళ్ళు మూసుకొని జపం చేసి తర్వాత ఈ కాయిన్స్ని చేతిలో ఉంచుకొని ఈ రోజుతో మాకున్న అప్పుల బాధలన్నీ తొలగిపోయింది, నా పాత కష్టాలు అన్నీ కూడా వెళ్ళిపోయాయి అనేసి, సో నేను విముక్తుణ్ణి, అప్పుల నుంచి విముక్తుణ్ణి అయ్యాను అని మనసులో తలుచుకొని అనే భావనతో, యద్భావం తద్భవతి అంటారు కదా. సో మీకు ఇంకా తొలగకపోయినా అంతా వెళ్ళిపోయింది, సో మనకి అన్నీ బాగున్నట్టే మనం యూనివర్స్కి thanks అనేది చెప్తూ ఉండాలి. అప్పుడే మనకి అన్నీ పాజిటివ్గా జరుగుతుంది. అలా మనము పరిహారాలు ఏదైనా కూడా పాజిటివ్ మైండ్ సెట్తో చేసుకోవాలి అనే భావనతో ఈ కాయిన్స్ని ఆ చెట్టు మొదట్లో అయినా వేసేయచ్చు, లేదంటే అక్కడ కొంచెం మట్టి ఉన్నట్లయితే మట్టి తవ్వి సో దీన్ని మనం ల్యాండ్లో పుట్ చేయాలి. సో మనం మట్టి కప్పేసి సో తిరిగి చూడకుండా ఇంట్లోకి వచ్చేయాలి. సో ఇది చాలా చాలా శ్రేష్టం. మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ తిరిగి చూడకూడదు, ఎందుకంటే ఇది రాత్రి కరెక్ట్గా తొమ్మిది గంటలు ఈరోజు రాత్రే. సో ఈరోజు త్రిబుల్ నైన్ అన్నీ కూడా మనకి ఇక్కడ నైన్ నైన్ అనేది మిక్స్ అయినట్లయితే మనకి ఇంకా బాగా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అందుకే రాత్రి సమయంలో తొమ్మిది గంటలకి. సో దీనికి ముందు చేసుకోవాల్సింది ఇంట్లో నెగిటివ్ వెళ్ళడానికి ఆల్రెడీ మీకు షార్ట్ వీడియోలో ఒక పరిహారం షేర్ చేశాను కదా, దాన్ని ఈరోజు డే టైంలో చేసుకోండి. ఇది కరెక్ట్గా రాత్రి తొమ్మిది గంటలకి ఎనిమిదిన్నర నుంచినే మీరు అన్నీ ఏర్పాటు చేసుకొని మీకు ఎక్కడ దగ్గరలో మీ ఇంటి పార్కింగ్లోనే మీ ఇంటి గార్డెనింగ్లోనే మీకు కొంచెం పెద్ద పెద్దగా మొక్కలు ఉన్నాయి అన్నట్లయితే అక్కడే కూడా చేసుకోవచ్చు. సో అలా తిరిగి చూస్తే మనకి ఫలితం అనేది తగ్గిపోతుంది. సో ఇది జాగ్రత్తగా గమనించాలి, ఓకేనా. సో ఇది పరిహారం. మేము అలా దూరంగా వెళ్ళలేము, మేము అపార్ట్మెంట్స్లో ఉన్నాము, మాకు అంత సౌకర్యం లేదు, సిటీ లైఫ్లో ఉన్నాం అనుకునే వాళ్ళందరూ కూడా ఏం చేస్తారంటే మీకు ఇంటి దగ్గరే అంటే కాంపౌండ్ బయట అంటే లోపల లోపల చేయకూడదు ఈ పరిహారాన్ని, ఇంటి బయటే చేయాలి. గడపకి బయట కొంటారు, తులసి మొక్క కాదు, మిగిలిన మొక్కల్లోకి దీన్ని వేసేసి మనం అక్కడ కూడా పరిహారం చేసి ఇంట్లోకి వచ్చేయచ్చు. సేమ్ మనం ప్రార్థన అంతా కూడా ఒకేలాగా ఉంటుంది. ఇంటి బయట మీ దగ్గర మీకు దగ్గరలో ఉన్న మొక్కలకు చేస్తారా, మీరు పెంచుకున్న మొక్కలకు చేస్తారా, లేదా మీకు వృక్షాలు అందుబాటులో ఉన్నాయి అనుకున్నట్లయితే అక్కడ కూడా ప్రకృతి, మనము ఇక్కడ చెప్పులు వేసుకోవాల్సిన అవసరం లేదు. సో మరి మీరు వెళుతున్నది ప్లేస్ అనేది కొంచెం ముళ్ళు అలాంటివి ఉన్నట్లయితే చెప్పులే వేసుకున్నా పర్లేదు. వీలైనంత వరకు మనకి శరీరానికి భూమి స్పృశించాలి. ఇక్కడ పంచభూతాలు మనకి ఓపెన్ ప్లేస్ అయితే ఇంకా మంచిది. ఓపెన్ ప్లేస్ అయితేనే మనకి పంచభూతాలకి యూనివర్స్కి మనం దగ్గరగా ఉంటాం, యాక్టివేషన్ అనేది బాగా జరుగుతుంది. మొక్కలు ప్రకృతి కూడా మనకి యూనివర్సే. అలాగే ల్యాండ్ ఉంటుంది అక్కడ, మనము ల్యాండ్ అనేది మనకి స్పర్శ అవుతుంది. కాళ్ళు చెప్పులు లేకుండా మనము అడుగు పెట్టినట్లయితే మనకి ల్యాండ్ భూమి అనేది స్పర్శ అవుతుంది అన్నమాట. అప్పుడు మనం ఇప్పుడు చేసే మంత్రోచ్చారణ అంతా కూడా మనకి బాగా యాక్టివేట్ అనేది అవుతుంది. ఇప్పుడు ఇంకొక పరిహారం కూడా చెప్పబోతున్నాను. మూడు రకాలుగా చేసుకోండి. ఒకటి వచ్చి నెగిటివ్ ఎనర్జీ వెళ్ళడానికి, అలాగే పాత కర్మలు అప్పులు తొలగడానికి ఈ పరిహారము. ఇక నెక్స్ట్ మనకి నూతనంగా మనకి త్రిబుల్ నైన్ అంటే ఏమి, మూడు రకాలుగా నెగిటివ్ వెళ్ళడంతో పాటు అలాగే పాత కష్టాలు అవి పోవడంతో పాటు న్యూగా లైఫ్ స్టార్ట్ చేయడం కూడా మనకి ఇక్కడ పరిహారమే. సో ఆ విధంగా ఏం చెయ్యాలి అంటే మనకి ఫ్యూచర్ ఇంకా బాగా కలిసి రావాలి అనే దాని ప్రకారంగా మనీ ప్రకారంగా చేసుకునేది. దీనికి మీరు ఒక పసుపు క్లాత్ కానీ లేదంటే ఒక వైట్ పేపర్ కానీ నార్మల్గా మనకి ఇలా నోట్స్లోనే ఉంటాయి కదా వైట్ పేపర్స్, ఇలాంటి పేపర్ కానీ లేదంటే మీరు పసుపు క్లాత్ కానీ ఏదైనా కూడా తీసుకోవచ్చు, ఏది సౌకర్యంగా ఉంటే అది. సో దాంట్లో ఒక ఒక పసుపు కొమ్ము, కొద్దిగా అక్షతలు, దాంట్లో కూడా ఒక రూపాయి బిల్ల అది ఉంచేసి దాన్ని మీరు మడిచి దేవుడి దగ్గర మీ పూజా మందిరం ఎక్కడో మీరు పూజలు చేసుకొని దీపారాధన చేసుకుంటారో అక్కడ పూజా మందిరంలో ఉంచేయండి, మీ ఇష్టమైన గాడి దగ్గర. సో మీరు ఆ సంకల్పం చేసుకోండి, మాకు అన్నీ కూడా ఇంకా బాగా కలిసి రావాలి, లక్ష్మీ అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలి, మాకు రోజు ఆదాయం పెరగాలి, నూతన వైభవం అలాగే మాకు కలిసి రావాలి అని బాగా స్మరణ చేసుకొని పాజిటివ్ మైండ్ సెట్తో ఆ పేపర్ని అక్కడ పూజా మందిరంలో ఒక చోట ఉంచేయండి. అది తొమ్మిది రోజుల వరకు కదపకుండా అక్కడే ఉండాలి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి త్రిబుల్ నైన్ అంటేనే కూడా అన్నీ కూడా తొమ్మిదికి రిలేటెడ్గా ఉండాలి. మీకు ఒక విషయం తెలుసా, మీకు బాగా జరిగితే ఈరోజు ఎవరికైనా తొమ్మిది మనిషికి అన్నదానం చేసినట్లయితే కూడా మనకి ఉన్న పరిపూర్ణ పాత కర్మలన్నీ కూడా తొలగిపోతాయి. ఏదైనా కూడా మనం అలా తొమ్మిది రకాలుగా చేయాలి. ఇంట్లో కూడా మనకు ఉన్న వస్తువులు ఉంటాయి కదా, ఒకే చోట వస్తువు అలా కదపకుండా ఉంటే కూడా మనకి నెగిటివ్ ఎనర్జీ అనేది ఉత్పత్తి అవుతుంది. సో మెయిన్ మెయిన్ వస్తువులు ఏదైనా కావచ్చు, ఒక టీవీ కావచ్చు, సోఫా కావచ్చు, ఇలాంటి వాటిని అన్నింటినీ కూడా కరెక్ట్గా రాత్రి మనం పరిహారం చేసుకుంటాం కదా, అలాంటి సమయంలో ఇంట్లో ఉన్న వాళ్ళు జస్ట్ అవుట్లను అలా చెక్ చేయాలి, అంటే కదపాలి, అంటే ఏమైనా నెగిటివ్ ఉంటే కూడా అలా వెళ్ళిపోతుంది అన్నమాట. అలాంటి వైబ్రేషన్ అనేది మనకి ఈ రోజున ఉంటుంది కాబట్టి నమ్మకం, శ్రద్ధ, భక్తితో చేసుకోవాలి ఈ పరిహారాన్ని. తొమ్మిది రోజులు అయిపోయిన తర్వాత ఆ కవర్ని ఏం చేయాలి, దాంట్లో పసుపు కొమ్ము, కాయ ఇవన్నీ కూడా ఉంచాం కదా, దాన్ని మీకు దగ్గరలో ఉన్న చోట వాటర్లో వేసేయాలి. సో నదీ తీరంలో కానీ బావి, చెరువు ఇలా ఉంటాయి కదా, సో వాటర్లో కలిపేస్తున్నాం. ఇక్కడ మనకు పంచభూతాల్లో వాటర్ కూడా ఒకటి కదా, వాటర్ ఇంకా మనకి పాజిటివ్ ఎనర్జీ ఎనర్జీని ఇస్తుంది అలా అన్నమాట. దీన్ని కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు డైరెక్ట్గా వాటర్లో కలిపేయచ్చు తొమ్మిది రోజుల తర్వాత. సో ఇదండి ఈ రోజుటి వీడియో, మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. సో అందరూ కూడా యూనివర్స్కి thanks చెప్పుకోండి. అన్నీ కూడా పరిహారాలన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత హ్యాపీగా విజువలైజేషన్, మీరు నిద్రపోయే ముందు విజువలైజేషన్ చేసుకోండి. మీరు ఊహించిన లైఫ్ మీ కళ్ళ ముందు ఉన్నట్టు, అది పాజిటివ్గా జరిగిపోయినట్టు ఊహించుకొని హ్యాపీగా నిద్రపోయే ముందు యూనివర్స్కి thanks చెప్పుకొని నిద్రపోండి ఈరోజు నైట్. సో ఇదండి ఈరోజు వీడియో, మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
Thanks for watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.